Hi friends, welcome to Nagaraju G N channel. April ఇరవై ఏడో తారీఖు ఆదివారం రోజు మన బాలాజీ అన్నగారు దూడ చూడండి ఏ విధంగా అయితే ఉందో. కాలుగా నీట్గా అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉందో. అన్న ఏ ఎన్న బోల్తో ఉందన్న?
ఇంకా రెండు బళ్ళు ఇప్పుడు వేసిందన్న.
రెండు బోళ్ళు వేసిందా?
లేదు, ఇంకా పాల ఫోన్లు వచ్చలేదు.
పదకొండులో ఏమన్నా సాగిందా?
సాగింది. బండికి టైర్ బండి కట్టారు, గెలానికి కట్టారు, మన మామూలు టైర్ కట్టి రాళ్ళు ఇసుక మూటలు వేశారు.
అదే లాగిచ్చినారు.
లాగించారు.
సాగం సాగింది. ఏ పక్క వస్తుందన్న?
సాగింది. సై పక్క వస్తుంది.
Right side.
Right side రెండు సైడ్లు కట్టలేదు మనం, వాళ్ళు చెప్పలేదు మనకి.
రెండు సైడ్లు రాదా? కట్ల చెప్పలేదు కానీ మామూలుగా అయితే సాగం సాగేసినారు. రెండు పళ్ళు ఇంకా ఇప్పుడైతే ఇప్పిందంట. చూడండి ఏ సైజుల్లో అయితే ఉందో. పళ్ళు రెండు పళ్ళకైతే ఇప్పుడు ఇప్పింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. మళ్ళీ కనుక్కుందాం అన్నగారిని ఏ ధరలు అయితే చెప్తారనేది. సైజ్ అయితే మంచి సైజుల్లో అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అన్న ఏం చెప్పినావు ధర?
ఒకటి ఐదు చెప్పాను,
లక్ష ఐదు వేలు. ఫిక్స్ ఏమైనా ఉందా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. మీరు లాస్ట్కి ఫైనల్గా ఎంత వేస్తే వదులుతారు?
అప్పుడే దాని రేటుని బట్టి చెప్తాం, మాట్లాడితే చెప్తాం.
వాళ్ళు వచ్చి మాట్లాడితే మీరు చెప్పగలరు. అది చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఈ దూడ. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందనేది. సైజుల్లో అయితే మంచి సైజుల్లో అయితే ఉంది, చూసినారు కదా. కానీ పొడిచేదైతే ఏ మాత్రం అయితే లేదు. కానీ పొడిచేదైతే లేదు.
మీకు ఏమాత్రం లేదు, చిన్న పిల్లని పెట్టినా కొట్టిస్తారు.
అది రైతులది, రైతులతో అయితే తెచ్చినారంట. దూడైతే మంచి సైజుల్లో అయితే ఉంది. ఏమన్నా నడిపిస్తావన్నా? నడిపగలవా? తోలు అట్లే నువ్వు ముందెట్టుకోలు. చూడండి మన పొట్టేలు వెళ్ళినట్లు వెళ్తుండే ఇంటకి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉందనేది. రేపు మార్కెట్కి వెళ్తుందా?
మార్కెట్ పత్తికొండ
ఎక్కడికైనా పత్తికొండకి వెళ్తుందా? చూడండి పత్తికొండ మార్కెట్కి అయితే వస్తుందంట. మీకు ఏమన్నా ఎవరికన్నా నచ్చినట్టయితే అన్నగారికి పత్తికొండ మార్కెట్కి వస్తాడు, నెంబర్ ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న నెంబర్ చెప్పనా?
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు ఐదు తొంభై ఐదు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఐదు తొంభై ఐదు. పేరు బాలాజీ.
బాలాజీ.
మన బాలాజీ అన్న గారిది దూడి ఈ సైజుల్లో అయితే ఉంది చూడండి. రెండు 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 పొళ్ళకైతే ఈ మధ్యనే ఉప్పి ఉప్పింది అంటున్నాడు.
నిక్కర్ నిక్కర్ పడలు పెట్టద్దు మరి.
రైట్ సైడ్లో వస్తుంది. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
దూలాన్ని కానీ సరిపోతుంది.
చెప్పనా?
దూలాన్ని కానీ గుంజుతుంది అన్నది.
చెప్పరా, మనం గుంజొచ్చు
తగిలి తగిలించి ట్రైనింగ్ పెట్టినాం,
అట్లా అంటావా? జత ఉందా?
తగిలించినాం, జత లేదు.
జత లేదు, సింగాలు. చూసినారు కదా, ఇలాంటి వాళ్ళు కానీ రోజు మనం కామెడీ చేసాక వస్తుంటారు అప్పుడప్పుడు.
మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న ఏమన్నా ఈ దేశ పెద్దలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని కార్డులు ఉన్నాయా?
రెండు కార్డులు ఉన్నాయి.
రెండు కార్డులు ఉన్నాయా? ఏమన్నా చూపిస్తారా?
చూపిస్తాను.
రైట్ అన్న. దేశ పెద్దలుగానే ఉన్నవి మన బాలాజీ అన్న గారి దగ్గర. చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది. లక్ష ఐదు వేలు అయితే మన బాలాజీ అన్న గారు ఈ దూడిని అయితే చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ చెప్తున్నారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూద్దాం దేశ పెద్దలు ఉన్నాయి అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది.